నమస్కారం. అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చే
ఏ ఒక్క కార్యక్రమం అమలు చేయాలన్నా ప్రభుత్వ అధికారి అంటే మండల అభివృద్ధి అధికారి ఆధ్వర్యంలోనే జరుగుతాయమ్మా. నేనైనా మన మండలికి బాస్ అయినా కొన్ని ఆదేశాలు వచ్చినప్పుడు ఏదైనా సరే మండలంలో ఒక ద్వారా పోవాలి అని అంటే మన MPDO సార్ ద్వారా.
పోయి అప్పుడు ఈ ఏసీ సినిమా థియేటర్ లేకుంటే ఫ్యాన్ తిరుగుతుండే, మీకు తెలుసు కదా. ఈ కర్చీ పోయేటప్పుడు ఒక కర్చీ పెట్టుకోపోతుంది కదా, కర్చీ ఇట్లా కర్చీ పడరు కదా, దీన్ని ఏమంటారు, ఈ కర్చీ ఇది తడిసికొని వస్తుండ్రి. ఏడ్చి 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 ఆ సినిమా థియేటర్లో ఏడ్చి ఏడ్చి వస్తుండ్రి. ఎందుకు తెలుసా? పాపం శోభన్ బాబుకి ఫస్ట్ ఒక పెళ్ళి అవుతుండే, లేకపోతే ఒక అమ్మాయిని లవ్ చేస్తుండే, తర్వాత ఇంకోళ్ళని పెళ్లి చేసుకుంటుండే. అప్పుడు అంతా హీరోయిన్లు ఎవరమ్మా? జయప్రద, జయసుధ, వాణిశ్రీ కూడా కాదు, దాని తర్వాత తరం ఇది. వాణిశ్రీ అంటే మన అక్కినేని నాగేశ్వరరావు.